హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు KUV 100 diesel vehicle అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి 25 ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, బ్యాక్ వైపర్ వస్తుంది మీకు. ప్లస్ వచ్చేసి మీకు ముంగట ముగ్గురు, వెనక ముగ్గురు. ఇప్పుడు చూపిస్తా, ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనక ముగ్గురు. ఏ కార్లో ఆప్షన్ ఉండదు, ఈ ఒక్క కార్లోనే ఆప్షన్ ఉంటుందండి. వెనకట కమాండర్ జీబు లెక్క ఉంటుందండి. ఇది ముందు అట్లా ఇచ్చిండు, ఫీచర్ అట్లా ఇచ్చిండు. మన అవసరం అనుకుంటున్నాం సీట్ ఓపెన్ చేసుకోవచ్చు, లేదని చెప్పి అనుకుంటే కూడా క్లోజ్ చేసుకోవచ్చు. ముంగట ఇద్దరు కూర్చోవచ్చు, డ్రైవర్ కాకుండా మళ్ళీ ఇద్దరు కూర్చోవచ్చు. వెహికల్ వచ్చేసి మీకు కేవలం 65,000 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ వచ్చేసి 65,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు డీజిల్ వెహికల్, తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఎందుకంటే తెలంగాణ వెహికల్, మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో, ఏ ఊర్లో ఉన్నా కూడా మీకు కావాలని చెప్పంటే లోన్ కూడా 3 లక్షల వరకు లోన్ కూడా చేయిస్తామండి. మీకు చేతుకుంటే ఒక 50-60 వేలు తెచ్చుకుంటే సరిపోతుంది. అది కూడా చెప్తా, 50-60 వేలు తెచ్చుకుంటే సరిపోతుందండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, ఫ్రంట్ బంపరు చూసుకోవచ్చు, ఫ్రంట్ బంపరు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. టైర్లు కూడా చిల్ టైరే చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు, వెనకాల కూడా చూసుకోవచ్చు అలాయ్ వీలు. మీకు ఇది రైట్ సైడు, బ్యాక్ వైపరు చూసుకోవచ్చు, మీద కూడా చూసుకోవచ్చు, వెనకాల కూడా చూసుకోవచ్చు బంపరు. వచ్చేసి లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు మీరు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్, అలాయ్ వీలు, ముందు కూడా చూసుకోవచ్చు అలాయ్ వీలు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు, ఆరాముగా కాళ్ళు పెట్టుకోవచ్చు. కింద ఏది ఉండదు అడ్డు. ఇది వచ్చేసి డ్రైవర్ సీటు. ఇగో ఈడ ఇద్దరు కూర్చోవచ్చు, ఇద్దరు ఆరాముగా కూర్చోవచ్చు, ఇద్దరు ముంగట. చూసిరా, పవర్ విండో వచ్చేసి మీకు లెఫ్ట్ సైడ్ డోరు చూసుకోవచ్చు.
లెఫ్ట్ సైడ్ వెనకాల డోరు, పవర్ విండో. వెనకాల కూడా ముగ్గురు అవసరం అనుకుంటే నలుగురు కూర్చోవచ్చు, అంత పెద్దగా ఉంటుంది అండి. వెనక కూడా స్పేస్ పెద్దగా ఉంటుంది, నలుగురు కూడా కూర్చోవచ్చు. సరే, రూపు కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. అయ్యో, ఇది right side door, power window చూసుకోవచ్చు. ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు, power window, company music system చూసుకోవచ్చు, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్. ఇక గేర్ దండ ఇక్కడ ఇస్తారు చూసిండ్రా, గేర్ దండ 5 స్పీడ్ మాన్యువల్ గేరు. ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా. అయ్యో, ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోలు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 65,000 కిలోమీటర్లు తిరిగింది. మీకు ఇది సీట్ అవసరం అనుకుంటే ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు. చూసిరా, ఇది ఇట్లా చేయి పెట్టుకోవచ్చు, డ్రైవింగ్ చేసుకోవచ్చు, చేయి పెట్టుకు మంచిగా డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ అవసరం అనుకుంటే ఇది లావట్టి మళ్ళీ ఇట్లా మధ్యలో ఇది డ్రైవర్ది కదా, ఇగో ఇద్దరు కూర్చోవచ్చు. చూసిరా, ఈడొకరు ఇక్కడ ఒకరు, ఇద్దరు కూర్చోవచ్చు. ఓకేనా, చూసుకోవచ్చు. ఇది సీట్ అడ్జస్ట్మెంట్, పొట్టిగా ఉన్నారనుకో హైట్ చేసుకోవచ్చు, పెద్దగా ఉన్నారనుకో కిందికి అడ్జస్ట్ చేసుకోవచ్చు, height adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, 2016 model, KUV 100 K8 top end model అండి, ఫుల్ టాప్ ఎండ్ మోడలు. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది. మీకు వచ్చేసి ఆరుగురు కూర్చోవచ్చు, 6 మెంబర్స్ కూర్చోవచ్చు. ఇప్పుడు చూపించిన కదా, ఆరుగురు, ముంగట ముగ్గురు, అవసరం అనుకుంటే వెనక నలుగురు కూడా కూర్చోవచ్చు. ఎర్టిగాలో పోయినట్టు పోవచ్చు, మంచిగా ఉంటుందండి. పెద్ద ఫ్యామిలీ కూడా మంచిగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే 3 లక్షల వరకు లోన్ కూడా అవుతాయి. ఒక 50,000 60,000 తెచ్చుకుంటే మీకు బండి కూడా మీరు అది చేసుకోవచ్చు. ఎందుకంటే నేను అవేర్నెస్ కోసం చెప్తాను. ఎందుకంటే కొంతమంది ఇది లోన్ ఎంత అవుతుంది, మనం డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి అందరు అడుగుతారు. అందుకని చెప్పనే మనకు గింత కడితే గింత వరకు వస్తుంది అని చెప్పినట్టుగా నేను చెప్పి నేను వీడియోలలో కూడా అదే చెప్తా. తమ్మేలు కూడా అట్నే పెడతామండి. మీరు కావాలంటే చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఓ 50-60 వేలు తెచ్చుకుంటే బండి కూడా తీసుకోవచ్చు. 3 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 3,60,000 రూపాయలు చెప్తున్నాము. కేవలం 3,60,000 రూపాయలు చెప్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. అవసరం అనుకుంటే మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోరి. అవసరం అనుకుంటే ఓ 10 కిలోమీటర్ టెస్ట్ హాల్ చూసుకోరి. చూసుకున్న తర్వాతనే మీకు వెహికల్ అన్న నచ్చితే తీసుకోండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని రేట్ వచ్చేసి 3,60,000 రూపాయలు చెప్తున్నామండి. Diesel vehicle, KU 100 K8 vehicle అండి. 2016 మోడలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో ఎదిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేసినా కూడా మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఏమన్నా మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.